Hi friends, me Sravanthini. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఎప్పుడు మనం దొండకాయ ఫ్రై చేసుకుంటాం కదా, ఎప్పుడు చేసేలా కాకుండా ఈరోజు క్యాటరింగ్ స్టైల్లో మీకు దొండకాయ వేపుడునైతే చూపించబోతున్నాను. ఈ వేపుడు పప్పుచారన్నంలోకి, రసంలోకి, సాంబార్లోకి, ముఖ్యంగా పెరుగన్నంలోకి సైడ్ డిషెస్గా ఈ దొండకాయ వేపుడు అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, పెళ్లి భోజనాల్లోకి వెళ్ళినప్పుడు ఈ ఫ్రై రెసిపీని పెడుతూ ఉంటారు కదా, మీరు ఒక్కసారి అదే స్టైల్లో మీకు ఇంట్లో చూపించబోతున్నాను. జస్ట్ పదే పదే నిమిషాలలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని మాత్రం ఆన్లో ఉంచండి. ముందుగా ముందుగా ఇక్కడ ఒక టూ ఫిఫ్టీ గ్రామ్ వరకు అంటే పావు కిలో వరకు దొండకాయలు తీసుకున్నాను. తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి ఇలా పొడువుగా ఒక్క దొండకాయలో ఆరు భాగాలు వచ్చే విధంగా పొడువుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్లో రెండు స్పూన్ల శనగపిండి, రెండు స్పూన్ల రైస్ ఫ్లోర్ అంటే బియ్యం పిండి, రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్, రెండు రెండు స్పూన్ల చొప్పున ఈ మూడు రకాల పిండిల్ని తీసుకొని చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. వీడియోలో చూసిన విధంగా ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఈ పిండికి రుచికి సరిపడా సాల్టు, ఇప్పుడు రుచికి సరిపడా చిల్లీ పౌడర్ వేసేసుకొని ఇలా చక్కగా కలుపుకోవాలి. చూడండి, స్పూన్ తోటి అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మీరు కొంచెం పిండిని నోట్లో వేసుకొని చూడండి, ఉప్పు కారం పడుతుంది అనిపిస్తే ఇక్కడ వేసేసుకొని ఇలా చక్కగా పిండిని అయితే మంచిగా కలుపుకోవాలి. పిండిని సరిగా కలపకపోతే ఉప్పు పై పైనే కింది కిందికి అలాగే ఉండిపోతుంది కాబట్టి అంత బాగా మిక్స్ అయ్యేంత వరకు చక్కగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ దొండకాయలను అయితే ఫస్ట్ ఇందులో వేసేసుకోవాలి. పిండిలో వేసేసుకొని మీకు ఎంత బలం ఉంటే అంత ఇట్లా గట్టిగా స్మాష్ చేసేటట్టు మనం ఇట్లా చేత్తోటే పిసుక్కుంటూ ఈ పిండిలో చక్కగా కలుపుకోవాలి. దొండకాయల నుండి వాటర్ మొత్తం బయటకు వచ్చే విధంగా చక్కగా ఒక పది నిమిషాల వరకు కలుపుకోవాలి. మనకి కొంచెం పొడి పొడిగా అనిపిస్తే కొంచెం ఇలా పై పైనే ఒక్క టూ త్రీ స్పూన్స్ వరకు వాటర్ ఇలా స్ప్రింకిల్ లాగా చల్లుకోవాలి, అంతే. అంతకు మించి అవసరం పడాయి. ఆ దొండకాయతోటే తడిసిపో తడిగా ముద్దలాగా అయిపోతుంది. కాకపోతే వాటర్ పడితే అనిపిస్తే ఇలా పై పైనే ఒక రెండు స్పూన్ల వరకు ఇలా పై పైన చల్లేసి ఇలా మంచి చక్కగా కింది నుండి పైకి పిండి అంతా కలిసే విధంగా మంచిగా పకోడికి కలిపినట్టు ఈ విధంగా చూడండి, వీడియోలో చూసిన విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల వరకు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలో మనకు సరిపడా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ఇప్పుడైతే ఫస్ట్ దొండకాయలు వేయించకుండా పల్లీలను అయితే వేయిస్తున్నాను. ఇక్కడ ఒక హాఫ్ కప్ వరకు ముందే మంచి చక్కగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు పల్లీలను అయితే చక్కగా వేయించేసుకున్నాను. ఇలా వేయించుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా వేయించేసి పక్కన పెట్టేసుకున్నాను. ఒక హాఫ్ కప్ వరకు జీడిపప్పును కూడా వేయించేసుకొని చక్కగా ఇప్పుడు ఇవి కూడా కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకున్నాను. చూడండి, ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని కూడా ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు మనం పల్లీలు, కరివేపాకు, జీడిపప్పు వేయించి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా వేడి వేడి నూనెలో ఇప్పుడు మనం దొండకాయలు అయితే ఇలా మనం పకోడీ ఏ విధంగా అయితే వేసుకుంటామో ఆ విధంగా వేసేసుకోవాలి. మనం వేసుకున్నప్పుడు ఆయిల్ అనేది పై వరకు పొంగుతూ వస్తుంది. జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్కి ఆయిల్ అనేది కిందికి అయిపోతుంది. మంట వేసినప్పుడు వేడిగా ఉండాలి. ఆ తర్వాత సిమ్లో పెట్టేసుకొని రివర్స్లో వేసేసుకొని ఒక పది నిమిషాల వరకు క్రిస్పీగా కరకరలాడేంత వరకు, దొండకాయ పూర్తిగా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు చక్కగా మనం కలుపుతూ మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా వేయించాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టేస్తే కూడా మొత్తం దొండకాయ వేపుడు అనేది మాడిపోతుంది. కాబట్టి అక్కడనే నిల్చొని ఇలా కలర్ వచ్చేంత వరకు, క్రిస్పీగా అయ్యేంత వరకు మనం చక్కగా వేయించుకోవాలి. చూడండి, దొండకాయ మొత్తం కలర్ చేంజ్ అయిపోయింది, మనకు చక్కగా ఫ్రై అయిపోయింది. చూడండి, ఈ విధంగా స్టెయినర్లోకి మనం తీసేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా కిందికి పడిపోతుంది. ఇలా దొండకాయ వేపుడైతే మనకు ప్రిపేర్ అయిపోతుంది. ఫస్ట్ తీయగానే ఫస్ట్ ప్లేట్లో అయితే వేయకూడదు, పేపర్లో వేసేసుకుంటే పేపర్లో వేయడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ అనేది ఉంటే పేపర్ గుంజేసుకుంటుంది. మిగతా దొండకాయ పిండి బ్యాటర్ అంతా ఇలాగే మనం బ్యాచ్ల ప్రకారం ఎంత ఉంటే అంత అలాగే స్టెప్ బై స్టెప్ ఇలాగే వేయించుకోవాలి. వేయగానే జస్ట్ వెంటనే రివర్స్లో వేయొద్దు. అలా వేయడం వల్ల మొత్తం గరిటెకు అతుక్కుంటుంది. కాబట్టి ఒక టూ త్రీ మినిట్స్ ఆగిన తర్వాతనే మనం ఏదైనా రివర్స్లో వేయాలి. అలా వేయడం వల్ల హీటుకు మంచి చక్కగా అంటుకోకుండా ఉంటుంది. ఇలా ఒక ఐదు పది నిమిషాల వరకు మనం వాటిని రివర్స్లో ముందు వైపు వెనుక వైపు ఫ్రై అయ్యేటట్టు చక్కగా కలపాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత, క్రిస్పీగా అయిన తర్వాత మనం ఇలా స్ట్రైనర్లోకి తీసుకోవాలి. మొత్తం మనం కలుపుకున్న దొండకాయ మిశ్రమం అంతా ఇదే విధంగా చక్కగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫస్ట్ పేపర్లోకి తీసుకున్నాం కదా, చూడండి ఇలా పేపర్లో చల్లరిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఎంత క్రిస్పీగా ఎంత బాగున్నాయో, వట్టిగానే తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటాయి. పకోడీలాగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసేసుకున్న కాజు, మనం ఆయిల్లో వేయించిన పల్లీలు అండ్ కరివేపాకు వేసేసుకొని చక్కగా కలుపుకొని సాంబార్ అన్నంలోకి, రసంలోకి, పెరుగన్నంలోకి సైడ్ డిషెస్గా ఈ ఫ్రై చాలా బాగుంటుంది. ఇది తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కమెంట్ చేయండి, నేను చేసి చూపిస్తాను. మీరు మాత్రం బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. మీరు ఆన్లో ఉంచడం వల్ల నేను చేసే ప్రతి మీకు రెసిపీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది గ్రోత్ అవుతుంది, ముందుకెళ్తుంది. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Bye.